నా ప్రియమైన పిల్లలారా, నేను మీ తండ్రిని. నేను మీతో మాట్లాడాలి. మీ హృదయాలు నిశ్శబ్దంగా నన్ను వెతుకుతున్నాయి. మీ ఆత్మలు నా స్వరాన్ని కోరుకుంటున్నాయి. మీరు చాలాసార్లు మాటలు లేకుండా నా ముందుకు వచ్చారు. మీ కన్నీళ్లే మీ ప్రార్థనలుగా మారాయి. ఆ ప్రతి కన్నీటిని నేను చూశాను. ఆ ప్రతి నిట్టూర్పును నేను విన్నాను. ఎందుకంటే ప్రార్థన అంటే మాటల సమాహారం కాదు, అది హృదయం నాతో మాట్లాడే బంధం. పిల్లలారా, మీరు అనుకుంటున్నారు, ప్రార్థన అంటే ఎలా ఉండాలి? ఎంతసేపు ఉండాలి? ఏ మాటలు చెప్పాలి? కానీ వినండి, ప్రార్థన నియమం కాదు, అది సంబంధం. ఒక తండ్రితో పిల్లలు మాట్లాడినట్లు మీరు నాతో మాట్లాడినప్పుడే నిజమైన ప్రార్థన జరుగుతుంది. మీరు అలంకారమైన మాటలు పలకనవసరం లేదు. మీ హృదయంలో ఉన్నదే చెప్పండి. మీరు సంతోషంగా ఉన్నా, బాధలో ఉన్నా, కోపంగా ఉన్నా, అయోమయంగా ఉన్నా అన్నీ నా ముందే ఉంచండి. నేను మీ మాటల కన్నా మీ మనసును ఎక్కువగా చూస్తాను. మీరు చాలాసార్లు ప్రార్థన చేయాలని కూర్చుంటారు, కానీ మాటలు రావు. మనసు అటూ ఇటు తిరుగుతుంది. అప్పుడు మీరు నిరాశపడతారు. కాని పిల్లలారా, ఆ నిశ్శబ్దం కూడా నాకు వినిపిస్తుంది. మీరు నా సన్నిధిలో మౌనంగా కూర్చున్నప్పటికీ మీ హృదయం నాతో మాట్లాడుతూనే ఉంటుంది. ఆ మౌన ప్రార్థనలు ఎంతో విలువైనవి. ఎందుకంటే అక్కడ నటన లేదు, అక్కడ నిజం మాత్రమే ఉంది. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నా దగ్గరకు రావడం కాదు, నేను మీ దగ్గరకు రావడం జరుగుతుంది. మీరు ఒక్క మాట పలికిన వెంటనే నేను స్పందించాలి అనుకోవద్దు. కొన్ని సమాధానాలు వెంటనే వస్తాయి, కొన్ని సమాధానాలు కాలంతో పాటు వస్తాయి, మరికొన్ని సమాధానాలు మీ ఆత్మను బలపరుస్తూ నిశ్శబ్దంగా పనిచేస్తాయి. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ప్రార్థన ద్వారా మీరు ఎప్పుడూ ఒంటరిగా ఉండరు. మీరు ప్రార్థనలో మీ అవసరాలే ఎక్కువగా చెబుతున్నారు. అది తప్పు కాదు. ఒక పిల్లవాడు తండ్రి దగ్గరకు వచ్చి తన అవసరాలు చెప్పడం సహజం. కానీ ప్రార్థన అక్కడే ఆగిపోకూడదు. మీ హృదయాన్ని కూడా నా ముందు తెరవండి. మీ భయాలను, మీ సందేహాలను, మీ కోపాన్ని కూడా చెప్పండి. నేను మీ నిజాయితీని ప్రేమిస్తాను. మీరు నటించి మాట్లాడితే కాదు, నిజంగా మాట్లాడితేనే మీ ప్రార్థన జీవంతో నిండుతుంది. పిల్లలారా, మీరు ప్రార్థనను ఒక బాధ్యతలా చేసుకుంటున్నారు. చేయకపోతే ఏదో కోల్పోతామన్న భయంతో చేస్తున్నారు. కానీ ప్రార్థన భారం కాదు, అది విశ్రాంతి. మీరు అలసిపోయినప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడండి. మీ భారం నా మీద పెట్టండి. నేను మిమ్మల్ని తీర్పు చేయను.
నేను మిమ్మల్ని నిందించను. నేను మీను ఆలింగనం చేసుకుంటాను. మీరు ప్రార్థనలో అనేకసార్లు ఒకటే విషయం అడుగుతున్నారు. సమాధానం రాకపోతే మీరు విసిగిపోతున్నారు. కానీ పిల్లలారా, మీరు అడుగుతున్న ప్రతిసారీ నేను వినకుండా ఉండటం లేదు. నేను మీ జీవితాన్ని సంపూర్ణంగా చూస్తున్నాను. మీరు చూడలేని దానిని నేను చూస్తున్నాను. మీరు కోరింది మీకు మంచిదేనా కాదా అనే దానిని నా ప్రేమ నిర్ణయిస్తుంది. నా ఆలస్యం నిర్లక్ష్యం కాదు, అది సంరక్షణ. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడుతున్నప్పుడు మీ మనస్సు మెల్లగా మారుతుంది. పరిస్థితులు వెంటనే మారకపోవచ్చు, కానీ మీరు మారతారు. మీ ఆలోచనలు శుద్ధి అవుతాయి. మీ భయాలు తగ్గుతాయి. మీ విశ్వాసం బలపడుతుంది. ప్రార్థన అనేది పరిస్థితులను మార్చే సాధనం మాత్రమే కాదు, అది మీ హృదయాన్ని మార్చే ప్రక్రియ. మీరు ప్రార్థనలో ఎన్నో మాటలు పలికినా నా స్వరాన్ని వినడానికి సమయం కేటాయించట్లేదు. పిల్లలారా, ప్రార్థన రెండు వైపులా జరిగే సంభాషణ. మీరు మాట్లాడిన తర్వాత కొంచెం ఆగండి. మీ హృదయాన్ని నిశ్శబ్దం చేయండి. ఆ నిశ్శబ్దంలోనే నా స్వరం వినిపిస్తుంది. అది పెద్ద శబ్దంలా కాదు, మృదువైన స్పర్శలా ఉంటుంది. అది మీ మనసుకు శాంతి ఇస్తుంది. పిల్లలారా, మీరు పాపభావంతో ప్రార్థనకు దూరంగా ఉంటున్నారు. ఇన్ని తప్పులు చేసిన నేను ఎలా ప్రార్థించగలను అని అనుకుంటున్నారు. కానీ వినండి, ప్రార్థనకు అర్హత అవసరం లేదు. మీరు విరిగిపోయినప్పుడే ప్రార్థన మొదలవుతుంది. మీ గాయాలతోనే నా దగ్గరకు రండి. నేను మిమ్మల్ని శుభ్రపరుస్తాను. నా దగ్గర మీరు దాచుకోవాల్సినదేమీ లేదు. ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడినప్పుడు మీ జీవితం దిశ మార్చుకుంటుంది. మీరు ఒంటరిగా నిర్ణయాలు తీసుకోవడం ఆపుతారు. మీరు నా చిత్తాన్ని అడగడం మొదలు పెడతారు. ఆ దారిలో మీరు పడిపోయినా మళ్లీ లేవడానికి బలం పొందుతారు. ఎందుకంటే ప్రార్థన మీను నాతో కలుపుతుంది, నాతో నడిపిస్తుంది. పిల్లలారా, మీరు మీ కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నారు. మీ ప్రియుల కోసం ప్రార్థిస్తున్నారు. వారి బాధలు చూసి మీ హృదయం కరిగిపోతుంది. మీరు చేయలేని దాన్ని నా చేతుల్లో పెట్టండి. మీ ప్రార్థన ద్వారా నేను పని చేస్తాను. మీరు కళ్లతో చూడలేకపోయినా మీ ప్రార్థనల వెనుక నా చేయి పనిచేస్తూనే ఉంటుంది. మీరు కొన్నిసార్లు అనుకుంటారు, నా ప్రార్థనలకు విలువ ఉందా అని. కానీ వినండి, మీ హృదయం నుండి వచ్చిన ఒక్క నిజమైన ప్రార్థన కూడా ఆకాశాన్ని కదిలిస్తుంది. అది పెద్దగా ఉండనవసరం లేదు. ప్రభువా, సహాయం చేయి అన్న చిన్న మాట కూడా నా హృదయాన్ని తాకుతుంది. పిల్లలారా, ప్రార్థన మీకు అలవాటు కావాలి. కష్టం వచ్చినప్పుడు మాత్రమే కాదు, ఆనందంలో కూడా నాతో మాట్లాడండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు నాతో మాట్లాడితే మీ ఆనందం సంపూర్ణమవుతుంది.
మీరు బాధలో ఉన్నప్పుడు నాతో మాట్లాడితే మీ బాధ తేలిక అవుతుంది. ప్రతి క్షణం నాతో మాట్లాడే జీవితం ఆశీర్వాదమయమైనది. ప్రార్థన ద్వారా మీరు నా ప్రేమను అనుభవిస్తారు. నా ప్రేమ మాటల కన్నా లోతైనది. అది మీ హృదయంలోకి ప్రవహిస్తుంది. మీరు భయపడినప్పుడు ధైర్యంగా మారుస్తుంది. మీరు నిరాశలో ఉన్నప్పుడు ఆశగా మారుతుంది. మీరు బలహీనంగా ఉన్నప్పుడు బలంగా నిలబెడుతుంది. పిల్లలారా, మీ జీవితం గందరగోళంగా ఉన్నప్పుడు ప్రార్థన మీకు దారి చూపుతుంది. మీరు ఏ దారిలో నడవాలో తెలియనప్పుడు నా దగ్గరకు వచ్చి అడగండి. నేను మీకు మెల్లగా చూపిస్తాను. ఒక్కసారిగా కాదు, అడుగు అడుగుగా. ప్రార్థన ద్వారా మీరు నా చేతిని పట్టుకుని నడవడం నేర్చుకుంటారు. చివరగా పిల్లలారా, ప్రార్థనను ఒక పనిగా కాకుండా ఒక జీవనశైలిగా చేసుకోండి. మీరు ఊపిరి పీల్చుకున్నట్లే నాతో మాట్లాడండి. మీరు నాతో మాట్లాడినప్పుడు నేను మిమ్మల్ని విడిచిపెట్టను. మీ మాటలు తరబడినా, మీ విశ్వాసం చిన్నదైనా, మీ హృదయం నాదైతే చాలు. మీరు నా పిల్లలు. నేను మీ తండ్రిని. ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడిన ప్రతిసారి నా హృదయం ఆనందంతో నిండుతుంది. మీ మాటలు నాకు ప్రియమైనవి. మీ మౌనం కూడా నాకు అర్థమవుతుంది. నా సన్నిధిలో మీరు సురక్షితంగా ఉన్నారు. ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడటం అంటే జీవంతో మాట్లాడటం, ఆశతో మాట్లాడటం, ప్రేమతో మాట్లాడటం. ఆ సంభాషణ ఎప్పుడూ ఆగిపోనివ్వకండి. నేను మీతో మాట్లాడుతూనే ఉంటాను. నిన్న, ఈరోజు, నిత్యకాలం వరకు. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా నా హృదయం మీతో మాట్లాడుతూనే ఉంది. ఎందుకంటే ప్రార్థన మీ జీవితంలో ఒక క్షణం కాదు, అది మీ శ్వాసలా మారాలి. మీరు నాతో మాట్లాడిన ప్రతిసారి మీ ఆత్మకు జీవం ప్రవహిస్తుంది. మీరు నా సన్నిధిని కోరుకున్న ప్రతిసారి నేను మీకు దగ్గరవుతాను. ప్రార్థనలో మీరు నన్ను వెతుకుతున్నారని మీరు అనుకుంటారు, కానీ నిజానికి నేను ముందే మీకోసం ఎదురు చూస్తున్నాను. పిల్లలారా, మీరు ప్రార్థనను మొదలుపెట్టినప్పుడు మీ మనసు చాలాసార్లు చెల్లాచెదరవుతుంది. గతం గుర్తొస్తుంది, రేపటి భయం వస్తుంది, మనసు నిలబడదు. అప్పుడు మీరు అనుకుంటారు, ఇలా అయితే నా ప్రార్థన వృధా అని. కానీ వినండి, ఆ చెల్లాచెదురు మనసుతోనే నా దగ్గరకు రండి. మీ మనసును ముందుగా శుభ్రం చేసుకుని రమ్మని నేను అడగను. మీరు ఉన్నట్టుగానే రండి. నా సన్నిధిలో ఉండటం వలననే మీ మనసు మెల్లగా నిశ్శబ్దం అవుతుంది. పిల్లలారా, ప్రార్థనలో మీరు మాటలు వెతుక్కుంటారు. కొన్నిసార్లు పుస్తకాలలోని మాటలు పలుకుతారు. అది తప్పు కాదు. కాని మీ హృదయం పలికే మాటలు నాకు ఇంకా ప్రియమైనవి. ఒక తండ్రికి పిల్లలు చెప్పే మాటలు అలంకారంగా ఉండవు, కానీ అవి నిజమైనవి. అలాగే మీరు నాతో మాట్లాడినప్పుడు మీ హృదయం పలికే మాటలే నిజమైన ప్రార్థన.
మీరు అనేకసార్లు అడుగుతారు, ప్రభువా, నీవు నిజంగా వింటున్నావా అని. పిల్లలారా, మీరు పలికిన ప్రతి మాట, మీరు ఊపిరి తీసుకున్న ప్రతి నిట్టూర్పు నా వరకు చేరుతుంది. నేను దూరంగా కూర్చుని వింటున్న దేవుడిని కాదు. నేను మీ హృదయంలో నివసించే తండ్రిని. అందుకే మీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వడం నాకు భారంగా కాదు, అది నా ఆనందం. పిల్లలారా, ప్రార్థనలో మీరు కేవలం అడగడం మాత్రమే కాదు, వినడం కూడా నేర్చుకోండి. నా స్వరం గాలిలా ఉంటుంది, మృదువుగా, లోతుగా. మీరు తొందరపడితే వినిపించదు. మీ మనసును నెమ్మదిగా చేయండి. నా సన్నిధిలో కాసేపు ఉండండి. అప్పుడు మీ ఆలోచనల్లో శాంతి వస్తుంది. అదే నా స్వరం. మీ హృదయానికి కలిగే ఆ నిశ్చలతే నా సమాధానం. మీరు ప్రార్థనలో కొన్నిసార్లు కోపంగా మాట్లాడతారు. ఇలా ఎందుకు జరిగింది అని అడుగుతారు. పిల్లలారా, ఆ కోపాన్ని కూడా నా దగ్గరకు తీసుకురండి. నన్ను భయపడి దాచవద్దు. మీ హృదయంలో ఉన్న భావాలన్నింటినీ నేను తట్టుకోగలను. మీరు నిజంగా మాట్లాడినప్పుడు మీ హృదయం తేలిక అవుతుంది. ఆ తేలికే మీకు కావాల్సిన తొలి స్వస్థత. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడినప్పుడు మీ జీవితం నెమ్మదిగా సరళమవుతుంది. మీరు ప్రతి విషయాన్ని మీ శక్తితోనే చేయాలని ప్రయత్నించడం మానేస్తారు. నా సహాయాన్ని కోరడం మొదలు పెడతారు. అప్పుడు మీలో ఒంటరితనం తగ్గుతుంది. ఎందుకంటే మీరు ఒంటరిగా నడవడం ఆపి నాతో కలిసి నడవడం మొదలు పెడతారు. మీరు ప్రార్థనలో చాలాసార్లు ఒకటే విషయాన్ని తిరిగి తిరిగి చెబుతారు. మీకు సిగ్గుగా అనిపిస్తుంది. కాని పిల్లలారా, ఒక పిల్లవాడు తన బాధను తండ్రికి పదే పదే చెప్పినప్పుడు తండ్రి విసుగుపడడు. అలాగే నేను కూడా. మీరు మళ్ళీ మళ్ళీ అడిగినా, మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చినా నా ప్రేమ తగ్గదు. మీ పట్టుదల నాకు మీ విశ్వాసాన్ని గుర్తుచేస్తుంది. పిల్లలారా, మీరు ప్రార్థనను కష్ట సమయంలో మాత్రమే కాదు, సాధారణ రోజుల్లో కూడా చేయండి. మీరు ఉదయం లేవగానే నాతో మాట్లాడండి. మీ రోజు మొదలుపెట్టే ముందు నా సన్నిధిలో ఒక క్షణం ఉండండి. అప్పుడు మీ రోజంతా వేరేలా ఉంటుంది. మీ పనులు తేలికగా కాకపోయినా మీ హృదయం బలంగా ఉంటుంది. మీరు ప్రార్థనలో మీ తప్పులను ఒప్పుకుంటారు. మీకు భయం కలుగుతుంది, ఇవి చెప్పితే దేవుడు నన్ను శిక్షిస్తాడేమో అని. కాని పిల్లలారా, నేను మీను శిక్షించడానికి కాదు, స్వస్థపరచడానికి వచ్చాను. మీ పాపాలను వెలుగులోకి తెచ్చినప్పుడు నా కృప వాటిని కప్పేస్తుంది. మీరు ఒప్పుకున్న ప్రతిసారి మీ హృదయం మరింత స్వచ్ఛంగా మారుతుంది. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడటం నేర్చుకున్నప్పుడు ఇతరులతో కూడా ప్రేమగా మాట్లాడటం నేర్చుకుంటారు. ఎందుకంటే నా సన్నిధిలో గడిపిన సమయం మీ మాటలను మృదువుగా చేస్తుంది. మీ కోపాన్ని తగ్గిస్తుంది.
మీ సహనాన్ని పెంచుతుంది. ప్రార్థన మీను లోపల నుంచే మార్చుతుంది. మీరు ప్రార్థనలో మీ ప్రియుల పేర్లు పలుకుతారు. వారి బాధలు నా ముందు ఉంచుతారు. మీరు చేయలేని దాన్ని నాకు అప్పగిస్తారు. పిల్లలారా, మీరు వారి కోసం కన్నీళ్లు పెట్టినప్పుడు ఆ కన్నీళ్లను నేను వృధా చేయను. మీ ప్రార్థనల ద్వారా నేను వారి హృదయాలలో పనిచేస్తాను. మీరు చూడలేకపోయినా నా కార్యం కొనసాగుతూనే ఉంటుంది. పిల్లలారా, మీరు ప్రార్థనలో కొన్నిసార్లు అలసిపోతారు. ఇన్ని రోజులు చేశాను, ఇంకా మార్పు లేదు అని అనుకుంటారు. కానీ వినండి, ప్రార్థన వెంటనే ఫలితం చూపించకపోయినా అది వేర్లు వేస్తుంది. ఆ వేర్లు బలపడినప్పుడు ఫలితం తప్పక వస్తుంది. మీరు కనిపించే మార్పు కోసం కాదు, లోపలి బలం కోసం ప్రార్థించండి. మీరు ప్రార్థనను ఒక నిర్దిష్ట సమయానికి మాత్రమే పరిమితం చేయవద్దు. మీరు నడుస్తున్నప్పుడు, పనిచేస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ఎక్కడైనా నాతో మాట్లాడండి. ఒక చిన్న మాట, ఒక చిన్న ఆలోచన కూడా ప్రార్థనే. మీరు నాతో ఎప్పుడూ మాట్లాడవచ్చు. నేను ఎప్పుడూ వినడానికి సిద్ధంగా ఉన్నాను. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నా ప్రేమను రోజురోజుకీ లోతుగా అనుభవిస్తారు. ఆ ప్రేమ మీ భయాలను కరిగిస్తుంది. మీ గాయాలను మాన్పుతుంది. మీ విశ్వాసాన్ని బలపరుస్తుంది. మీరు పడిపోయినప్పుడు మళ్లీ లేవడానికి ధైర్యం ఇస్తుంది. మీరు నా దగ్గరకు ఖాళీ చేతులతో వచ్చినా పర్వాలేదు. మీ హృదయం తెరిచి ఉంటే చాలు. ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడిన ప్రతిసారి నేను మీను మరింత దగ్గరకు తీసుకుంటాను. మీరు నా పిల్లలు. మీ స్వరం నాకు ప్రియమైనది. చివరిగా పిల్లలారా, ప్రార్థనను ఆపకండి. మీరు అర్థం చేసుకున్నా, అర్థం కాకపోయినా, అనుభూతి ఉన్నా లేకపోయినా నాతో మాట్లాడుతూనే ఉండండి. ఎందుకంటే ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడటం అంటే మీ జీవితం నా చేతుల్లో ఉంచడం. ఆ జీవితం నేను భద్రంగా కాపాడతాను. నేను మీ తండ్రిని. మీరు నా పిల్లలు. మీ ప్రార్థనలలో నేను మీతోనే ఉంటాను. మీ మాటలలో, మీ మౌనంలో, మీ కన్నీళ్లలో, అన్నిటిలో నేను మీను వింటున్నాను. నాతో మాట్లాడుతూనే ఉండండి. నేను ఎప్పటికీ మీను విడిచిపెట్టను. నా ప్రియమైన పిల్లలారా, ఇంకా మీ ఆత్మతో మాట్లాడాలని నా హృదయం కోరుకుంటోంది. ఎందుకంటే ప్రార్థన మీ జీవితంలో ఒక అలవాటుగా కాక ఒక జీవన ప్రవాహంగా మారాలి. మీరు నాతో మాట్లాడటం నేర్చుకున్నప్పుడు మీలోని ఒంటరితనం కరుగుతుంది. మీ హృదయంలో ఉన్న భయం మెల్లగా వెనక్కి తగ్గుతుంది. మీరు ఒంటరిగా పోరాడటం ఆపి నాతో కలిసి నడవడం మొదలు పెడతారు. పిల్లలారా, మీరు ప్రార్థనకు కూర్చున్నప్పుడు కొన్నిసార్లు మీ హృదయం బరువుగా ఉంటుంది. మాటలు రావు, కన్నీళ్లు మాత్రమే వస్తాయి. అప్పుడు మీరు అనుకుంటారు, ఇది ప్రార్థన కాదేమో అని.
కానీ వినండి, కన్నీళ్లతో చేసిన ప్రార్థన నాకు అత్యంత దగ్గరగా ఉంటుంది. మీరు మాటలతో చెప్పలేని దాన్ని మీ కన్నీళ్లు చెప్పేస్తాయి. ఆ కన్నీళ్ల భాష నాకు తెలుసు. ఆ భాషను నేను నిర్లక్ష్యం చేయను. మీరు ప్రార్థనలో నన్ను పిలిచినప్పుడు నేను వెంటనే మీ ముందు నిలబడి తీర్పు చెప్పను. నేను మీ పక్కన కూర్చుని వింటాను. మీ కథ పూర్తయ్యే వరకు నేను ఆగుతాను. మీరు మీ బాధను పూర్తిగా చెప్పే వరకు నేను మౌనంగా ఉంటాను. ఎందుకంటే నా ప్రేమ త్వరగా సమాధానం ఇవ్వడం కంటే లోతుగా వినడం ఇష్టపడుతుంది. పిల్లలారా, ప్రార్థనలో మీరు నాతో మాట్లాడుతున్నప్పుడు మీకు తెలియకుండానే మీ హృదయం తెరుచుకుంటుంది. మీరు దాచిన గాయాలు వెలుగులోకి వస్తాయి. మీరు ఎవరికీ చెప్పలేని మాటలు నా ముందుకు వస్తాయి. ఆ క్షణంలో భయపడవద్దు. ఎందుకంటే వెలుగులోకి వచ్చిన గాయాలే స్వస్థత పొందుతాయి. నా సన్నిధి వెలుగు. ఆ వెలుగులో మీరు సురక్షితంగా ఉంటారు. మీరు ప్రార్థనలో ఒకటే ప్రశ్నను పదే పదే అడుగుతున్నారు, నా జీవితం ఇలా ఎందుకు ఉంది అని. పిల్లలారా, ప్రతి ప్రశ్నకు వెంటనే సమాధానం ఉండకపోవచ్చు. కాని ప్రశ్నలతో నాతో ఉండటం కూడా ఒక ప్రార్థనే. మీరు సమాధానం దొరకకపోయినా నా చేతిని విడవకపోతే చాలు. సమయం వచ్చినప్పుడు మీ హృదయం అర్థం చేసుకునే సమాధానం వస్తుంది. పిల్లలారా, ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడినప్పుడు మీ ఆత్మకు దిశ లభిస్తుంది. మీరు అయోమయంలో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి అడగండి. నేను పెద్ద శబ్దంతో మాట్లాడను. ఒక చిన్న ఆలోచనగా, ఒక మృదువైన నడిపింపుగా మీకు దారి చూపిస్తాను. మీరు ఆ స్వరాన్ని గుర్తించడం నేర్చుకోవాలి. అది తొందరలో కాదు, సన్నిధిలో ఉంటుంది. మీరు ప్రార్థనలో కొన్నిసార్లు ఆనందంతో నిండిపోతారు. మీ హృదయం తేలికగా అనిపిస్తుంది. అది నా సన్నిధి యొక్క ఫలితం. ఆ క్షణాలను పట్టుకుని ఉంచకండి. అవి వచ్చిపోతాయి. కానీ అవి మీకు ఒక సత్యాన్ని గుర్తుచేస్తాయి. మీరు ఒంటరివారు కాదని, మీ జీవితానికి ఒక అర్థం ఉందని. పిల్లలారా, ప్రార్థన మీకు శక్తి ఇస్తుంది. ఆ శక్తి బాహ్యంగా కనిపించకపోవచ్చు. కానీ అది మీలో సహనంగా మారుతుంది, ఓర్పుగా మారుతుంది, మౌన బలంగా మారుతుంది. మీరు కూలిపోయే పరిస్థితుల్లో కూడా నిలబడగలిగితే అది ప్రార్థనలో పొందిన బలమే. మీరు ప్రార్థనలో మీ భవిష్యత్తును నా చేతుల్లో ఉంచుతారు. అది చాలా పెద్ద విశ్వాసం. ఎందుకంటే మీరు మీ నియంత్రణను వదులుకుంటున్నారు. పిల్లలారా, మీ నియంత్రణ కంటే నా సంరక్షణ ఎక్కువ భద్రమైనది. మీరు మీ రేపటిని నాకు అప్పగించినప్పుడు మీ ఈరోజు తేలికగా మారుతుంది. పిల్లలారా, ప్రార్థనలో మీరు నాతో మాట్లాడటం మాత్రమే కాదు, నాతో ఉండటం నేర్చుకుంటారు. మాటలు ఆగిపోయినా సన్నిధి కొనసాగుతుంది. ఆ సన్నిధిలో మీ ఆత్మ విశ్రాంతి పొందుతుంది.
మీరు బయట ప్రపంచంలో ఎంత గందరగోళం ఉన్నా లోపల మాత్రం నిశ్శబ్దం ఉంటుంది. అదే ప్రార్థన యొక్క ఫలితం. మీరు ప్రార్థనలో కొన్నిసార్లు మీ విశ్వాసం చిన్నదిగా ఉందని అనుకుంటారు. కానీ చిన్న విశ్వాసంతో చేసిన ప్రార్థన కూడా నా చేతుల్లో గొప్ప కార్యంగా మారుతుంది. మీరు పెద్దగా నమ్మాల్సిన అవసరం లేదు. నిజంగా నమ్మితే చాలు. ఆ నిజాయితీ నాకు చాలును. పిల్లలారా, ప్రార్థనలో మీరు నన్ను పిలిచిన ప్రతిసారి నేను మీ పేరు పలుకుతాను. మీరు నన్ను గుర్తుపెట్టుకున్నట్టే నేను మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను. మీ పేరు నా హృదయంలో ఉంది. అందుకే మీ స్వరం నాకు ఎప్పుడూ ప్రత్యేకమే. మీరు ప్రార్థనను వదిలేయాలని అనుకున్న సందర్భాలు ఉన్నాయి. నిరాశతో ఇది పనికి రాదు అని అనుకున్న రోజులు ఉన్నాయి. కానీ వినండి పిల్లలారా, మీరు ప్రార్థనను వదిలిన రోజే మీ ఆత్మ బలహీనమవుతుంది. ప్రార్థన కొనసాగినంత కాలం మీలో జీవం ప్రవహిస్తూనే ఉంటుంది. కాబట్టి అలసిపోయినా, విరిగిపోయినా నాతో మాట్లాడటం ఆపవద్దు. పిల్లలారా, ప్రార్థన మీను పరిపూర్ణుణ్ణి చేయదు. కానీ అది మీను నిజమైన వారిగా చేస్తుంది. మీరు మీ బలహీనతలను ఒప్పుకోవడం నేర్చుకుంటారు. మీ అవసరాన్ని అంగీకరించడం నేర్చుకుంటారు. అదే మీ ఆత్మను బలపరుస్తుంది. మీరు ప్రార్థనలో ఇతరుల కోసం అడిగినప్పుడు మీ హృదయం విశాలమవుతుంది. మీ బాధ మాత్రమే కాక ఇతరుల బాధ కూడా మీకు కనిపిస్తుంది. అప్పుడు మీరు నా హృదయానికి దగ్గరవుతారు. ఎందుకంటే నా హృదయం ఎప్పుడూ ఇతరుల కోసం తపిస్తుంది. పిల్లలారా, ప్రార్థనలో మీరు నాతో మాట్లాడినప్పుడు మీ జీవితం ఒక సాక్ష్యంగా మారుతుంది. మీరు మాట్లాడకపోయినా మీ జీవితం మాట్లాడుతుంది. మీ శాంతి, మీ ఓర్పు, మీ ప్రేమ, ఇవి అన్నీ ప్రార్థన ఫలితాలు. ఇతరులు దాన్ని చూసి ఆశ పొందుతారు. చివరగా పిల్లలారా, నేను మళ్ళీ మీకు చెప్పాలనుకుంటున్నాను, ప్రార్థనను చిన్న చూపు చూడవద్దు. అది బలహీనుల ఆశ కాదు, అది నన్ను నమ్మిన వారి శ్వాస. మీరు నాతో మాట్లాడిన ప్రతిసారి ఆకాశం కదలకపోయినా మీ హృదయం మారుతుంది. అదే నిజమైన అద్భుతం. నేను మీ తండ్రిని. మీరు నా పిల్లలు. ప్రార్థన ద్వారా మీరు నాతో మాట్లాడుతున్నప్పుడు నేను మీ జీవితంలో నడుస్తున్నాను. మీ మాటలలో, మీ మౌనంలో, మీ కన్నీళ్లలో, అన్నిటిలో నేను మీతోనే ఉన్నాను. నాతో మాట్లాడుతూనే ఉండండి. ఆ సంభాషణే మీ జీవితాన్ని నిలబెడుతుంది.